Hi అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఇన్స్టాంట్గా ఇంట్లోనే bread pizza ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఫోర్ సైడ్స్ ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని అయితే మనకు కావాల్సిన విధంగా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. నేను ఫో ఫోర్ స్లైసెస్ తీసుకున్నాను. ఆ ఫోర్ స్లైసెస్ తీసుకొని ఇలా పెట్టేసుకొని దాని మీద కొంచెం టమాటో కెచప్ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఈ టమాటో కెచప్ని బ్రెడ్స్కి అన్నిటికీ స్ప్రెడ్ చేసేసుకోవాలి. మొత్తంగా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. ఇలా స్ప్రెడ్ చేసేసినట్లయితే మనం తినేటప్పుడు ఫ్లేవర్ అనేది తెలుస్తుంది బాగా. సో ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మీ దగ్గర pizza సాస్ ఉన్న pizza సాస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాని మీద కూడా ఇంకో లేయర్ బ్రెడ్స్ని అయితే పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసి మళ్ళీ పైన నుంచి కూడా కొంచెం టమాటో కెచప్ యాడ్ చేసుకొని ఈ టమాటో కెచప్ని కూడా ఈ బ్రెడ్స్కి అంతా పట్టేలాగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా టోటల్గా స్ప్రెడ్ చేసేసేయాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకుని తర్వాత దాని మీద మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాము pizza కి. చూసారా, మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసాను. స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఒక గ్రేటర్ తీసుకొని మనం చీజ్ కొంచెం దీని మీద స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా బిఫోర్గానే చీజ్ని స్ప్రింకిల్ చేస్తే తినేటప్పుడు ప్రతి బయట మనకి ఆ చీజ్ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తూ ఉంటుంది. సో లైట్గా ఇలా చీజ్ని స్ప్రింకిల్ చేసుకొని ఇప్పుడు మన దగ్గర ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అయితే పెట్టేసుకోవచ్చు. పర్టికులర్గా pizza ఐటమ్స్ pizza వెజిటేబుల్సే ఉండాలని రూల్ ఏం లేదు. ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర capsicum, tomato, onion and corn ఈ మాత్రమే యాడ్ చేశాను. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒక ఒకటొకటిగా కాకుండా ఇలా అన్నీ పెట్టేసుకొని దాని మీద పెట్టేసుకొని నేను టమాటో కూడా యాడ్ చేశాను. టమాటాని కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని నెక్స్ట్ కార్న్ ఉంటే కార్న్ కూడా పచ్చివే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఎలాగో దీన్ని బేక్ చేస్తాం కాబట్టి కార్న్ ఉడికిపోతుంది. కార్న్ ఉడకడానికి పెద్ద టైం పట్టదు కాబట్టి ఇలా పచ్చివే యాడ్ చేసుకున్న నో ప్రాబ్లం. సో ఇలా అంతా యాడ్ చేసేసుకొని కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను కార్న్. దీని మీద నుంచి మళ్ళీ కొంచెం చీజ్ని అయితే గ్రేట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువగా గ్రేట్ చేసుకోవచ్చు, లైట్గా కావాలంటే లైట్గా గ్రేట్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువగా గ్రేట్ చేసుకున్నప్పుడు pizza తినేటప్పుడు మనకు ఆ ఫ్లేవర్, చీజీ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు ప్యాన్ స్టవ్ మీద పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లో టు మీడియం హీట్లో దీన్ని స్టీమ్ చేసుకోవాలి. చూసారా, ఇన్స్టాంట్గా ఇంట్లోనే హెల్తీగా pizza అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి నేను చూపిస్తున్న ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.